Hi, welcome to Sun Expo real estate YouTube channel. నేను మీ ఎస్ఎస్ఎన్ మాట్లాడుతున్నాను. ఈరోజు చాలా శరవేగంగా డెవలప్ అవుతున్న Duvvada రైల్వే స్టేషన్ పక్కనే ఒక మంచి individual house G plus one సేల్కి వచ్చింది. ఆ డీటెయిల్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ముందు మన ఛానల్ ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ అయితే ప్రెస్ చేయండి. దీనివల్ల ప్రతి ఒక్కరికి మీకు ఒకవేళ అవసరం లేకపోయినా మీ రిలేషన్స్కి మీ ఫ్రెండ్స్ అందరికి కూడా ఈ వీడియో ఈ ప్రాపర్టీ అనేది రీచ్ అవుతుంది. అదేవిధంగా మీకు ఒకవేళ ఈ ప్రాపర్టీ నచ్చినట్లయితే స్క్రీన్ మీద నెంబర్కి అయితే వెంటనే సంప్రదించగలరు. ఒక ఇల్లు మాత్రమే ఉంది. డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. ఇది జీ ప్లస్ వన్ ఇల్లు, నార్త్ ఫేసింగు, ఫ్రంట్ ముప్పై అడుగుల రోడ్డు, లోన్ వస్తుంది, పక్కా రిజిస్ట్రేషను, డాక్యుమెంటేషన్ అంతా క్లియర్. ఇప్పుడు మన ఇంటి స్టార్టింగ్ నుంచి వెళ్తే కనుక ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే చిన్న పెండింగ్ ఉంది, ఓన్లీ టైల్స్ మాత్రమే పెండింగ్ ఉంది. అంత వర్క్ అంతా అయిపోయింది. చూడండి, గ్రౌండ్ ఫ్లోర్ అంతా ఖాళీగా ఉంటుంది. పైన double bedroom, G plus one ఇల్లు. చూడండి, ఎంట్రన్స్లో ఈ విధంగా ఉంటుంది. మెయిన్ డోర్ ఇది టేకుడ్తో చేశారు. చూడండి, ఈ విధంగా ఉంటుంది మెయిన్ పైన ఎంట్రన్స్లో. నార్త్ ఈస్ట్ ఇల్లు అనమాట. చూడండి, ఎంట్రన్స్ ఈ విధంగా ఉంటుంది వ్యూ. హాలు, దేవుడి గది, నార్త్ నార్త్ ఫేసింగ్, ఈస్ట్ ఈశాన్యం సైడు దేవుడి గది పెట్టారు. తర్వాత ఇది ఓపెన్ కిచెన్ అనమాట. ఇంకా మన ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళైతే ఫస్ట్ టైం వెంటనే చూస్తున్నా కనుక వెంటనే సబ్స్క్రైబ్ మీద బటన్ బటన్ ఆ బటన్ మీద నొక్కండి. చూడండి, యూటిలిటీ బయట ఓపెన్ ప్లేస్ ఉంటుంది ఇలాగా. ఇది హాలు. తర్వాత రెండు రెండు కామన్ బెడ్రూమ్స్ మధ్యలో పైన లోడ్ చేసుకోవడానికి ఓపెన్ ప్లేస్ కూడా ఉంటుంది, సఫిషియంట్ ప్లేసు. ఇది బాత్రూమ్.
చూడండి, ఒక బెడ్రూమ్లో కంప్లీట్గా వాళ్ళు లగేజ్ పెట్టు వాళ్ళు ఇవి సంబంధించిన కన్స్ట్రక్షన్ మెటీరియల్ అంతా పెట్టుకున్నారు. ఇది ఒక రూము, సేమ్ దీనిలా ఉంటుంది. అది కూడా ఒక బెడ్రూమ్ ఇది. చూడండి, సెల్ఫ్స్ ఉన్నాయి, అటాచ్డ్ బాత్రూము. సో రెండు బాత్రూమ్ రెండు బాత్రూములు, ఒక హాలు, ఒక ఓపెన్ కిచెను, రెండు బెడ్రూమ్స్, ఒక హాలు ఈ విధంగా ఉంటుంది. కింద ఖాళీ ప్లేస్ ఉంటుంది. జీ ప్లస్ వన్ ఇల్లు, పిల్లర్స్ ఉన్నాయి. ఒకవేళ పైన కూడా మీరు కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. నూట అరవై గజాలు. ఇది నార్త్ ఫేసింగ్ ఇల్లు, రెడీ టు ఆక్యుపై, కొత్త ఇల్లు. ఇల్లు కనుక మీకు నచ్చినట్లయితే పూర్తి వివరాలకి ఇంకా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వెంటనే నన్ను సంప్రదించండి. చూడండి, టెర్రస్ పైకి వెళ్తున్నాను. పైన ఆర్చ్ అలా ఉంటుంది, వ్యూ అనమాట. చూడండి, ఇల్లు మధ్యలో ఉంది, చుట్టూ ఇల్లే. Duvvada railway station platform four నుంచి వన్ పాయింట్ ఫైవ్ నుంచి టూ కిలోమీటర్ లోపు ఉంటుంది. కావాల్సిన వాళ్ళు వెంటనే నన్ను సంప్రదించండి డీటెయిల్స్ కోసం. నార్త్ ఫేసింగ్ ఇల్లు. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే నన్ను సంప్రదించడమే కాకుండా డీటెయిల్స్ కోసం వెంటనే మెసేజ్ అయినా చేయండి, వాట్సాప్లో చేయండి. అదేవిధంగా మీ దగ్గర ఏదైనా ప్రాపర్టీ ఇల్లు కానీ అపార్ట్మెంట్ కానీ సైట్ కానీ అమ్మాలన్నా కొనాలన్నా వెంటనే దాన్ని కూడా నన్ను సంప్రదించవచ్చు. అదేవిధంగా ప్రాపర్టీ మీకు నచ్చినట్లయితే అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయించండి. Thank you.